Hello అండి, welcome back to my channel Ramya Madhavarao. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. ముందుగా మన ఇంట్లో మనం చేసే పనులకి ఎలాంటి అడ్డంకులు జరగకూడదని, మన ఇంట్లో సభ్యులందరికీ ఎలాంటి ఆటంకాలు రాకూడదని, ఎలాంటి పనిలోనూ ఎలాంటి ఆటంకాలు ఉండకూడదని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అయితే నా వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. ఈరోజు అయితే మా కాలనీలో వినాయకుడిని ఎలా పెట్టుకుంటున్నాం, ఇంట్లో పూజా విధానం ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ముందుగా మేము ఇలా కొబ్బరికాయలు కొట్టేసుకొని దేవుడికి పూజ చేసేసుకుంటాము యథావిధిగా. అంటే ప్రసాదాలు మామూలుగా పెట్టేసుకుంటాము. ఇంట్లో ఏంటంటే ఇప్పుడు లాస్ట్ ఇయర్స్ నుంచి మేము అందరం, అంటే ఫస్ట్ ఇయర్ ఏమో నేను పెట్టాను, అంటే నేను మా వారు కలిసి ఇచ్చాము వినాయకుడిని. లాస్ట్ ఇయర్ ఏమో డాడీ వాళ్ళు ఇచ్చారు, ఈ ఇయర్ చెల్లి వాళ్ళు ఇస్తున్నారు అనమాట వినాయకుడిని. సో అలా ఒక్కొక్కరం ఒకటే ఇంట్లో నుంచి 3 సంవత్సరాలు ఒకే ఇవ్వాలి అనేసి, ఒక ఇంట్లో నుంచి ఇవ్వాలి అనేసి అంటారు కదా. సో అలాంటిది ఒకటైతే పెట్టుకొని ఇంకా ఒక్కొక్కరుగా ఇచ్చేసామన్నమాట. ఈ ఇయర్ మాత్రం చెల్లి వాళ్ళు పెట్టిస్తున్నారు. సో దానికోసం ఇంట్లో ఏంటంటే ప్రసాదాలు అన్నీ చేసుకొని వెళ్ళడము, వినాయకుడిని మేమే స్వయంగా తీసుకొచ్చి కాలనీలో ఏమంటారు పెట్టించేసి పూజలు అవన్నీ జరిపించడము చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ ఇంట్లో పూజ అయిపోతున్న తర్వాత అంటే నార్మల్గా దీపం అది పెట్టేసుకొని ఈ ప్రసాదాలు ఫస్ట్ ఇంట్లో మందం పూజకి ఏవైతే కావాలో అవి ప్రసాదాలు పెట్టేసుకొని తర్వాత మనం వినాయకుడి దగ్గరికి అయితే తీసుకెళ్ళడానికి ప్రసాదాలు అనేవి రెడీ చేస్తున్నారు అనమాట. మమ్మీ మొత్తం హ్యాండిల్ చేస్తుందండి. ఎవ్రీ ఇయర్ ఇంకా అమ్మనే చేస్తూ ఉంటారు. నేను కానీ చెల్లి కానీ పక్కన కొంచెం ఏదైనా హెల్పింగ్కి ఉంటామన్నమాట. ముందుగా మనం ఏమంటారు ఈ పులిహోర కానీ ఉండ్రాలు కానీ, మనకు వినాయక చవితి అనగానే ఫస్ట్ గుర్తొచ్చేదంటే ఉండ్రాలేనండి. స్వామివారికి చాలా ప్రీతికరం ఏమైనంటే మాత్రం మొదటగా ఉండ్రాలు, 2 గరక. గణపతయ్యకి ఈ 2 ఉంటే చాలు అండి. మన మనసులో ఎలాంటి కోరికలు ఉన్నా, ఎలాంటి భయాలున్నా ఆయన ఏ విఘ్నాలు లేకుండా అన్నీ తొలగించేస్తాడు. దానికోసం మనం చిన్నగా ఇలాంటి ప్రసాదాలు చేసేసుకొని వెళ్ళిపోయి ఈ 9 రోజులు స్వామివారిని కాకబట్టేసుకోవడమే. చూస్తున్నారు కదా, ముందుగా ఇలా మొత్తం కలిపేసుకొని పులిహోరని ఒక క్యాన్లోకి పెట్టేసుకున్నాము. తర్వాత దద్దోజనం, తర్వాత ఉండ్రాలు, ఇలా యథావిధిగా అన్ని ప్రసాదాలు కూడాను రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకున్నామండి. కొంతమంది ఏంటంటే ఇంట్లో వినాయకుడిని పెట్టుకుంటారు, బట్ మాకు అది అయితే ఆనవాయితీ లేదండి. అంటే ఇంట్లో వినాయకుడిని పెట్టుకోవడము, ఏమంటారు వెంకన్న పాదాలు అని వేసుకోవడము, చాలామంది చాలా రకాలుగా ఉంటాయి, చాలా ట్రెడిషనల్గా ఉంటాయండి. నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అలాంటివన్నీ కూడాను. కానీ మన ఫ్యామిలీలో ఫస్ట్ నుంచి ఏదైతే ఉంటుందో మేము అదే ఫాలో అవుతాము. నేను లాస్ట్ ఇయర్స్ నుంచి కూడా నేను పెట్టుకుందాం అనుకుంటున్నాను కానీ పెట్టుకోలేకపోయాను. నెక్స్ట్ ఇయర్ అయినా పాసిబుల్ అవుతుందేమో ఇంట్లో వినాయకుడిని పెట్టుకోవడము. సో చూడాలి, ఆ దేవుడు కనికరిస్తే ఇంకా నెక్స్ట్ ఇయర్ మాత్రం పక్కా నేను వినాయకుడిని పెట్టుకుంటానండి. ఇప్పుడైతే నేను ఏమంటారు అన్నిటికీ పూజకు సిద్ధమైపోయి ప్రసాదాన్ని పెట్టేసుకొని కాలనీలో పెట్టే వినాయకుడి కోసం అని మేము పూజకు సిద్ధమవుతున్నాం. ఏ పూజలో అయినా కూడా ఇదేంటంటే కాళ్ళకి, ఆడపిల్లలకైతే కాళ్ళకి పసుపు ఇంపార్టెంట్ కదా. సో అందుకే నేను ఫస్ట్ పెట్టేసుకున్నాను. మా పాపకు కూడా పెట్టేశాను, ఇంట్లో అమ్మ వాళ్ళు కూడా అందరూ పెట్టేసుకున్నాము. తర్వాత జెంట్స్ అందరూ అంటే డాడీ వాళ్ళు, మా మరిది అండ్ మా వారు అందరూ కలిసేసి ఇంకా వెళ్ళిపోయి కాలనీ వాళ్ళందరూ కలిసేసి మాకు వినాయకుడిని తీసుకొచ్చారు. ముందుగా అక్కడ మనం తీసుకొచ్చే ముందు కొబ్బరికాయ కొడతారండి. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఏమంటారు కళ్ళకు గంతలు కట్టేసేసి తర్వాత మళ్ళీ యథావిధి అయ్యగారు వచ్చాక పూజా విధానం అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ముందుగా తీసుకొచ్చేటప్పుడు మాత్రం ఇలా కొబ్బరికాయ ఒకటి తీసుకొస్తారంట. సో ఇలా తీసుకొచ్చేసి అందరు వెళ్ళిపోయారు, వెళ్ళి తీసుకొచ్చారు. మా పిల్లలు అయితే సో ఎగ్జైటెడ్ ఉండే అనమాట. సో ఇంకా మా బాబు అయితే ఇంకా ట్రాక్టర్లో రావడానికి కూడా అసలు నాకు కాల్ చేసి మమ్మీ నేను ట్రాక్టర్లో వస్తా అని చెప్పేసి అక్కడి నుంచి కాల్ చేసి ఇంకా అడిగాడు. సో ఇంకా సర్లే, ఇంకా పిల్లలు ఏముందండి ఈ టైంలోనే కదా కొంచెం ఎంజాయ్ చేసేది. సో సర్లే వచ్చేసే అంటేనే ఇంకా వాడు ఒక్కడు వీళ్ళంతా కార్లో వచ్చేస్తే వాడు ట్రాక్టర్లో దేవుడిని తీసుకొని దేవుడితో పాటు కాలనీకి తీసుకురావడానికి తను కూడా వినాయకునితోనే వచ్చేసాడు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ట్రాక్టర్లోకి ఇచ్చేసి మా వినాయకుడు అయితే మా కాలనీకి వచ్చేస్తున్నాడు. ఇంక ఈ 9 డేస్ మాత్రం ధూమ్ ధామ్ ఉంటుందన్నమాట. అసలు నిజంగా అండి ఒక మంచి వైబ్ ఉంటుంది కదా ఎవరి దగ్గరైనా. మార్నింగ్ లేవంగానే ఒక మ్యూజిక్, ఏమంటారు ఆ దేవుడి పాటలు కానీ, ఒక మంచి పాజిటివ్ వైబ్ ఉంటుందండి. ఎలాంటి భయం లేకుండా ఒక చీకు చింత అనేది ఎంతటి వాళ్ళకైనా కూడా ఆ దేవుడు ఉన్న 9 రోజులు ఆయనని స్మరణ చేసుకుంటూ మార్నింగ్ ఈవినింగ్ ఉదయం సాయంత్రం ఏంటంటే మనకి ఆ దర్శనం చేసుకొని కొద్ది కొద్ది ప్రసాదాలు ఇచ్చేసుకొని ఆ పూజా విధానంలో కొంచెం పాల్గొంటే ఒక పాజిటివ్ వైబ్ అనేది మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎంతమంది కనెక్ట్ అవుతారు ఇలాంటి వాటికి? మా కాలనీలో అయితే ఆంటీ వాళ్ళందరూ కూడాను చాలా వరకు ఎలాంటి ఏవి ఉన్నా కానీ ఆ టయానికి మాత్రం అందరూ వచ్చేసి అందరం కూర్చొని అయ్యగారు రాగానే అందరు గోత్రనామాలు చెప్పేసుకొని పూజలో పాల్గొనేసి ఒక మంచి అది ఉంటుందండి. సో మీకు మీ అందరి కాలనీలో అంతే అనుకుంటాను కదా. సో ఎవరు కనెక్ట్ అవుతారో ఒకసారి నాకు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, మొత్తానికైతే మా కాలనీకి వినాయకుడు వచ్చేసాడు. ఆల్మోస్ట్ ఇక్కడ మొత్తం చేసేసారు. కవర్ తీసిన తర్వాత కళ్ళకి గంతలు మాత్రం కట్టేశారండి. ఎందుకంటే అయ్యగారు వచ్చిన తర్వాత తీయాలి, సో అప్పటి వరకు ఓపెన్ ఉండొద్దు అనేసి కొత్త వస్త్రం అనేది కట్టాలి అనేసి కట్టేశారు. తర్వాత మేము అందరం పూజ కోసం అని రెడీ అయిపోయి ఉన్నాము. వీళ్ళు కాల్ చేస్తే అయ్యగారు వచ్చేస్తే ఇంకా మేము వెళ్ళిపోదామే అనేసి రెడీ అయ్యి కూర్చున్నాం అనమాట. ఇలా రెడీ అయ్యి కూర్చున్న తర్వాత అప్పటికి చాలా లేట్ అయిపోయింది. అంటే ఏమంటారు వినాయకుడు రావడానికి మాకు ఆల్మోస్ట్ 6-6:30 అయిపోయింది. సో మెల్లిగా వెళ్ళిపోయి ఇంకా పూజలన్నీ స్టార్ట్ చేసేసుకొని తీసుకెళ్ళిన ప్రసాదాలను పెట్టేసుకొని అయ్యగారు వచ్చాక మంత్రాలు గోత్రనామాలు అని చెప్పేసుకొని ఇంకా మెయిన్ విగ్రహదాత ఎవరైతే ఉంటారో వాళ్ళే పూజలో కూర్చోవాలి కాబట్టి చెల్లెవాళ్ళు అయినా మధ్య కూర్చున్నారు పూజలో. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేసుకొని ఇంకా అందరం ప్రసాదాలు అన్నీ ఆరగింపులు ఇచ్చేసుకొని తర్వాత యథావిధిగా ఇంటికి వచ్చేసామండి. ఇంతేనండి మా కాలనీ వినాయకుడిని ఇలా అయితే పెట్టేసుకుంటాం ఎవ్రీ ఇయర్ ఇంతే, ఎవరి కాలనీలో అయినా. మీరైతే ఎలా చేస్తుంటారు, ఇంకేంటి ఏమన్నా తేడాలు ఏమన్నా ఉన్నాయంటే నాకు కామెంట్లో చెప్పండి. తప్పులు ఏమన్నా ఉంటే మాత్రం ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. ఈ ఇయర్ ఛానల్ స్టార్ట్ చేసింది కాబట్టి కొంచెం అటు ఇటుగా ఏమైనా ఉండొచ్చు. సో దాన్ని మాత్రం <laughs> ఏం మన్నించండి, కొంచెం ఏమనుకోకుండా. చూస్తున్నారు కదా అయ్యగారు హారతిస్తున్నారు, అందరు కలక తీసుకోండి. ఇంకా thank you అండి, ఇలానే నన్ను ఆదరిస్తూ ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఒక గంట చూస్తూ ఉండండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎండ్ వరకు చూసినందుకు thank you so much. Once again Vinayaka Chavithi శుభాకాంక్షలు అండి అందరికీ.
మీరు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా మీ పనులలో కానీ, ఉద్యోగాల్లో కానీ, వృత్తిలో కానీ, ఎలాంటి వాటిలో కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకి వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you for watching.